జేడీకేడీ లోపలికి వస్తూ ఉండడంతో సంతకం చేయి సంతకం చేయి అని ఇంద్రాణి నిషిని తొందర పెడుతూ ఉంటుంది. ఈ లోపల మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చి మేడం పోలీసులు వస్తున్నారు మేడం అని చెప్పడంతో అయ్యో సంతకాలు పెట్టలేదే అని ఇంద్రాణి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ నిషి పోలీసులు వస్తున్నారంట పద వెళ్ళిపోదాం అని ఈ పేపర్లను తీసుకొని నేను వెళ్ళిపోతున్నాను అని ఇంద్రాణి వెనక వైపు నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక నిషి తూలుతూ ఏంటి పోలీసులు వస్తున్నారా అని జేడీకేడీ వైపు దూరం నుండి గమనించుకుంటూ తాను కూడా మెల్లగా వెనక వైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంద్రాణి కాస్త ముందుగా వెళ్ళిపోతే నిషి నిదానంగా కార్ దగ్గరికి వచ్చి ఇదే కదా నా కార్ అని తూగుతూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మేనేజర్ని జేడీకేడీ షర్ట్ పట్టుకొని నిలదీస్తూ ఉంటారు. ఇంద్రాణి ఎక్కడా అని అడుగుతూ ఉంటే మేడం మా మేడం అసలు రాలేదు మేడం ఇక్కడికి ఈరోజు అని అతను ముక్కాయిస్తూ ఉంటాడు. లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కేడీ, లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని జేడీ కేడీ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తూ ఏంటి ఈ పార్టీ అంతా ఎవరు చేసుకున్నారు, నువ్వు వాచ్మెన్ చేసుకున్నావా, ఇంద్రాణి రాకపోతే ఇదంతా ఏంటి అని జేడీ నిలదీస్తూ ఉంటుంది. మేడం ఈ జ్యూస్లో ఆల్కహాల్ కలిసింది మేడం అని కిరణ్ గమనించి టెస్ట్ చేసి చెప్తూ ఉంటాడు. అవునా, ఏంటి ఈ మందు తాగింది ఎవరు అని జేడీ నిలదీస్తూ ఉంటే మేడం నేను నిజం చెప్పేస్తాను madam, Indrani madam Nishika madam వచ్చారు మేడం, ఇప్పుడే వెళ్ళిపోయారు మేడం, ఈ మందు తాగింది కూడా నిషికా మేడమే మేడం అని మేనేజర్ చెప్పడంతో ఏంటి నిషి మందు తాగిందా అని కౌశికి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నిషి మందు తాగదు, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా అని జేడీ మేనేజర్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. జేడీ కామ్ డౌన్ అని కేడీ హెచ్చరిస్తూ ఉంటాడు. లేదు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, నాకు తెలియకుంటే ఇంకెవరికి తెలుసు, నిషిక గురించి నాకు చాలా బాగా తెలుసు అని జేడీ నోరు జారుతుంది. దాంతో కౌశికి ఏంటి జేడీ ఏం మాట్లాడుతున్నావు, నిషికని నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తున్నావా అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. నిషి నీకు చిన్నప్పటి నుంచి ఎలా తెలుసు జేడీ, అసలు నిషికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని కౌశికి నిలదీస్తూ ఉండడంతో అంటే కౌశికి గారు చిన్నప్పటి నుంచి చూడకపోయినా ఒక్కసారి రెండుసార్లు చూసి మాట్లాడిన తర్వాత వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో చెప్పొచ్చు కదా, అలా చెప్తున్నాను అంతే అంతే అని జేడీ కవర్ చేసుకుంటూ ఉంటుంది. మీ చాక్లెట్లు తినడం వల్లే పిల్లలు చావుతో పోరాడుతున్నారు, ఇక ఈ కంపెనీ సీజ్ చేస్తున్నాం, కిరణ్ సీజ్ చేసే వరకు నువ్వు ఇక్కడే ఉండు కేడీ, మనం వెళ్దాం పదా అని జేడీ కేడీ బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక కౌశికి అక్కడే ఉండి న్యూస్ కవర్ చేసుకుంటూ ఉంటుంది. అసలు ఎవరు ఈ జేడీ, నిషిక చిన్నప్పటి నుంచి తెలుసని మాట్లాడుతోంది కదా, అసలు ఆ ముసుగు వెనుక ఉన్న ముఖం నాకు తెలుసనే దానిలాగా నాకు ఎందుకు అలా అనిపిస్తుంది, ఖచ్చితంగా నాకు తెలిసిన వ్యక్తేనా అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. బయటికి వచ్చిన కేదార్ నిజంగానే నిషి తాగి ఉంటుందా అని కేదార్ అడుగుతూ ఉండడంతో లేదు ఇంద్రాని బలవంతంగా తాగించి ఉంటుంది, మనం వెంటనే నిషిని కాపాడాలి పద కేదార్ అని దాత్రి కేదార్ కార్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అసలు ఏమైంది నాకు, జ్యూస్ తాగినప్పటి నుంచి అంతా బ్లర్గా ఎందుకు కనిపిస్తోంది, అమ్మ జేడి నువ్వు ఇప్పటికే కూడా నన్ను పట్టుకోలేవు అని నిషి అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఆ ఇంద్రాణి ప్లాన్ ప్రకారం నిషికి తాగించి ఉంటుంది. మనం వచ్చే లోపల ఫ్యాక్టరీ మొత్తం నిషి పేరు మీద రాసేస్తే అప్పుడు వదిన దానిని న్యూస్లో వేస్తుంది. అప్పుడు నిషిని మనం అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అందుకే ఇలా ప్లాన్ ప్రకారం నిషికి తాగించింది. కానీ మనం వచ్చే లోపల పారిపోయింది అని దాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం త్వరగా వెళ్ళి నిషిని కాపాడాలి. యాక్సిడెంట్ చేసే లోపలే నిషిని కాపాడకపోతే ఇంద్రాణి అనుకున్నంత పని మనం చేయాల్సి వస్తుంది అని దాత్రి అనడంతో, అమ్మ ఇంద్రాణి ఎంత పని చేశావే అని కేదార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. నిషి అడ్డదిడ్డంగా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. త్వరగా ఓవర్టేక్ చేసి నిషి కార్కి అడ్డుగా కార్ని పెట్టేసే కేదార్ అని దాద్రి చెప్తూ ఉంటుంది. అలాగే అని ఓవర్టేక్ చేయబోతూ ఉంటే, ఎవరు నన్ను ఫాలో అవుతున్నారు, నన్నే చేస్ చేస్తున్నారా, నేను అంత తేలిగ్గా దొరకను కదా అని నిషి ఇంకా స్పీడ్గా ర్యాష్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ లోపల వేరొక కారు దాత్రి వాళ్ళ కార్కి అడ్డు రావడంతో వీళ్ళు టర్నింగ్ తిరిగిపోతూ ఉంటారు. నిషి ఏమో నేరుగా వెళ్ళిపోతుంది. అయ్యో దాత్రి, నిషి కారు కనిపించట్లేదు అని కేదార్ టెన్షన్ పడుతూ డ్రైవ్ చేస్తూ ఉంటే ఒక ఆవిడ వెళ్తూ ఉంటే నిషి చూసుకోకుండా యాక్సిడెంట్ చేసేస్తుంది. ఏంటి ఈవిడ నా కారుకి అడ్డుగా వచ్చింది, సారీ అండి నేను చూసుకోలేదు అని తాగిన మత్తులో నిషి మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడేమో రక్తపు మడుగులో పడిపోయి చనిపోయి ఉంటుంది. వెంటనే నిషి కాస్త తేరుకొని, ఏంటి నేను ఒకరి ప్రాణం తీసేశానా అని కుప్ప కూలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ వెంటనే ఇంద్రానికి ఫోన్ చేస్తుంది. నిషి అక్కడి నుంచి తప్పించుకున్నావా అని ఇంద్రాణి అంటే, లేదు ఇంద్రాణి గారు, నేను వస్తుంటే ఒక ఆవిడ నా కారుకి అడ్డుగా వచ్చింది, నేను యాక్సిడెంట్ చేశాను, ఆవిడ చనిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని నిషి అంటే, అయితే చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని ఇంద్రాణి అంటే, లేరు అని నిషి చెప్తుంది. అయితే ఆవిడని కారులో పెట్టుకుని నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసేయ్ అని ఇంద్రాణి అని అంటే, మీరే ఇక్కడికి రండి, నాకు చాలా భయంగా ఉంది అని నిషి అంటుంది. అయ్యో నేను అక్కడికి వచ్చే లోపల లేట్ అవుతుంది, అది నువ్వు అక్కడ ఉండడం చాలా ప్రమాదకరం, నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పడంతో ఇక నిషి ఆవిడని కారులో పెట్టుకుంటుంది. రక్తం కనిపించకుండా మట్టి కప్పేస్తుంది. చెప్పులు తీసి కారులో పెట్టుకుంటూ ఉంటే పొరపాటున ఒక చెప్పు కింద పడిపోతుంది. అలా నిషి తీసుకుని వెళ్తుంది. తర్వాత దాత్రి కేదార్ ఆ ప్లేస్ దగ్గరికి వచ్చి ఆ రక్తపు మరకల్ని మొత్తం చూసి, ఏదో యాక్సిడెంట్ జరిగినట్లు ఉంది కేదార్, ఈ ఏరియాలో యాక్సిడెంట్ జరిగిందేమో, మన టీంని కాల్ చేసి కనుక్కుందాం అని అనుకుంటూ ఉంటారు. అయితే నిషినే ఆ యాక్సిడెంట్ చేసిందన్న విషయం దాత్రి కేదార్ అసలు ఊహించరు. తర్వాత నిషి ఇంద్రాణి దగ్గరికి వచ్చేసి ఇక ఆ శవాన్ని చూపిస్తుంది. తను చనిపోయింది, మనం తినని పూడ్చిపెట్టేద్దాము అని ఇంద్రాణి అంటే, లేదు పొరపాటున జరిగిపోయిందని చెప్పి పోలీసుల దగ్గర నేను లొంగిపోతాను, శిక్ష అయినా తగ్గుతుంది అని నిషి అంటే, ముందే ఆ జేడీ ఫ్యాక్టరీ విషయంలో మనల్ని అరెస్ట్ చేయాలని చూస్తోంది. ఇప్పుడు ఈ విషయంతో నువ్వే పోయి లొంగిపోయావనుకో, ఇక మీ వాళ్ళు కూడా నిన్ను నమ్మరు, జీవితంలో నువ్వు బయటికి రాలేవు, జైల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. అసలు ఈ బాడీ దొరికితేనే కదా నువ్వు యాక్సిడెంట్ చేసావన్న విషయం తెలిసేది, మేము దీనిని పూడ్చిపెట్టేస్తాం అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. సరే అలాగే నేను కూడా హెల్ప్ చేస్తాను అని గొయ్యి తీయడానికి నిషి హెల్ప్ చేస్తూ ఉంటే, నిషి నువ్వు వణికిపోతున్నావు, కారులో కూర్చొని ఏసీ పెట్టుకుని కాస్త రిలాక్స్ అవ్వు, నేను ఇదిగో నా మనిషి, మేమిద్దరం ఈ పని పూర్తి చేసుకువస్తాము అని ఇంద్రాణి అంటుంది. నిషి కారులో కూర్చొని ఉంటే ఇంద్రాణి గొయ్యి తీసి ఆవిడని పాతి పెట్టేస్తుంది. నిషి పూర్తయిపోయింది, ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో, రిలాక్స్గా ఇంటికి వెళ్ళిపో అని ఇంద్రాణి నిషి ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వస్తారు. తర్వాత కౌశికి జరిగిన విషయం మొత్తం కూడా సుధాకర్కి చెప్తూ ఉంటుంది. ఏంటి నిషి మందు పార్టీ చేసుకుందా, వెనుక నుంచి పారిపోయిందా, అసలు దేవుడా ఎందుకు మాకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు అని సుధాకర్ బాధపడుతూ ఉంటే, అక్క నిషి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను చూస్తూ ఊరుకోను, నిషిక మందు తాగిందంటే నేను అస్సలు నమ్మను, ఎందుకక్క నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని యువరాజ్ రెచ్చిపోతూ అరుస్తూ ఉంటాడు. అవునమ్మే, నిషి నీకు ఇష్టం లేని పనులు చేస్తోందని ఇలా నిందలు వేస్తావా అని వైజయంతి అంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, ఈ ఇంటి కోడలు గురించి వదిన ఇలా తప్పుగా మాట్లాడటానికి ఎంత ఆలోచించి మాట్లాడి ఉంటుందో అర్థం చేసుకోండి. తప్పు చేసింది కాబట్టే వదిన ఇలా మాట్లాడుతూ ఉంటుంది అని దాత్రి అంటే అవును అని కేదార్ అంటాడు. అసలు ఆ ఫ్యాక్టరీ ఇంద్రాణి పేరు మీద ఉంటే నిషిక ఎందుకు పారిపోతుంది అని యువరాజ్ అంటే, నిషికను కూడా అరెస్ట్ చేస్తారని ఇంద్రాణి భయపెట్టి ఉంటుంది. ముందు వెనక ఆలోచించకుండా నిషికి ఏమీ తెలియదు కాబట్టి పారిపోయి ఉండొచ్చు అని దాత్రి అంటే, అసలు ఆ అమ్మిని అడుగుదామనుకుంటే ఇంకా ఇంటికే రాలేదే అని వైజయంతి అంటూ ఉంటుంది. అప్పుడే కార్ సౌండ్ అవ్వడంతో దాత్రి వాళ్ళందరూ పరుగులు పెడుతూ బయటికి వస్తూ ఉంటే, అంటే పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారా, ముందు నీళ్లు పోసుకొని వెళ్ళాలి అని అక్కడే కొన్ని డబ్బాలో వాటర్ ఉంటే నిషి తలపై పోసుకుంటూ ఉంటుంది. అప్పుడే దాత్రి అక్కడికి వచ్చి, నిషి ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా నీళ్లు తలపై పోసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. చూడు నేనిప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను, అడ్డు తప్పుకో అని నిషి వెళ్తూ ఉంటే, ఆగు నిషి, నువ్వు ఇంద్రాణితో మందు పార్టీ చేసుకున్నావా, మందు తాగావా చెప్పు అని యువరాజ్ నిలదీస్తూ ఉంటాడు. యువరాజ్ నిషి ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేదు, ముందు లోపలికి వెళ్ళనివ్వు అని దాత్రి అంటే, నువ్వాగు జగదాత్రి, నేను నా భార్యని నిలదీస్తున్నాను, నువ్వు మధ్యలో అడ్డురాకు, నువ్వు చెప్పు నిషి, నువ్వు ఇంద్రాణితో కలిసి మందు తాగావా అని యువరాజ్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ అడుగుతూ ఉంటాడు. దగ్గరికి రాగానే మందు వాసన వచ్చేస్తుంది. వెంటనే యువరాజ్ నిషి చెంప పగలగొడతాడు. కింద పడిపోతున్న నిషిని దాత్రి పట్టుకుంటుంది. అయ్యో యువరాజ్ అని దాత్రి చెప్తున్నా కూడా నువ్వాగు జగదాత్రి, ఏంటి నువ్వు మందు కూడా తాగుతావా, ఈ ఇంటి పరువు తీస్తావా, నువ్వు తాగవు, ఈ ఇంటి పరువు తీయవు అని నేను అక్కతో గొడవ పడుతున్నాను. నువ్వేమో ఇలా తప్ప తాగి ఇలా చేస్తావా, ఈ ఇంటి పరువు తీస్తావా అని యువరాజ్ తిడుతూ ఉంటే, ఏందమ్మి అసలు నువ్వు ఇంద్రాణి దగ్గరికి వెళ్ళి పేపర్ల మీద సంతకాలు చేసి వస్తానన్నావు కదా, ఇలా తాగి రావటం ఏంటి, ఈ ఇంటి పరువు తీయడం ఏంటి, ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని వైజయంతి అంటుంది. యువరాజ్ ఒక్కసారి నేను చెప్పేది విను అని నిషి అంటూ ఉంటే, ఇంకేం చెప్తావు, నేనేం వినాలి, అసలు నీ ముఖం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తోంది, నువ్వు నాతో మాట్లాడకు అని యువరాజ్ అరుస్తూ ఉంటే, యువరాజ్ ప్లీజ్ నేను చెప్పేది విను, అసలు నిషి ఎలాంటి పరిస్థితుల్లో ఇలా చేసిందో తన మాట కూడా వినాలి కదా అని దాత్రి అంటే, ఇంకేంటి వినేది అని యువరాజ్ అంటాడు. ఎప్పుడూ చెయ్యని భార్య తప్పు చేసిందంటే తన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా యువరాజ్, ఇలా చెయ్యి చేసుకుంటే ఎలా అని కేదార్ అంటాడు. నిషి అసలు ఏం జరిగిందో చెప్పు అని కౌశికి అంటూ ఉంటుంది. అప్పుడు జరిగిన విషయం మొత్తం కూడా నిషి వివరిస్తూ ఉంటుంది. ఆ జ్యూస్ తాగగానే నాకు అలా అనిపించింది, అంటే దాంట్లోనే మందు కలిపినట్లు ఉంది అని ఈ లోపల జేడీకేడీ రావడం మొత్తం కూడా వివరిస్తూ ఉంటుంది. అసలు ఆ ఇంద్రాని ఇంత మోసం చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని నిషి బుద్ధి తెచ్చుకొని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. సరేలే అమ్మి, ఆ ఇంద్రాని ఇలా మోసం చేస్తుందని మనకేం తెలుసు, నువ్వు తప్పు చేయలేదని వైజయంతి అంటే, కౌశికి మొదటి నుంచి చెప్తూనే ఉంది కదా, మీరు విన్నారా అని సుధాకర్ వైజయంతి నిషిని అరుస్తూ ఉంటాడు. ఈ ఇంటి పరువు తీశారు, న్యూస్ ఛానల్లో నీ పేరు మోగిపోతోంది అని సుధాకర్ తిడుతూ ఉంటే, మామయ్య గారు కాస్త ఆగండి, అర్థం చేసుకుంది అని దాత్రి చెప్తూ ఉంటుంది. చీ అంటూ సుధాకర్ లోపలికి వెళ్తాడు. రా మీ లోపలికి వెళ్దాం అని వైజయంతి నిషిని లోపలికి తీసుకువెళ్తుంది. అసలు ఏమైంది నిషి చెప్పు అని వైజయంతి యువరాజ్ అడుగుతూ ఉంటే, మీరు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నన్ను ఒంటరిగా వదిలేయండి, మీకు దండం పెడతాను అని నిషి అరుస్తూ ఉంటే, నిజంగానే నీకు పిచ్చి పట్టింది, పిచ్చి పట్టి ఇలా మాట్లాడుతున్నావు అని యువరాజ్ మళ్ళీ నిషిని తిడుతూ ఉంటాడు.